అందరికీ నమస్కారం. నేను మీ Lovely Shweta Priya. Welcome back to my channel. ఈ రోజు మనం కేరళ రాష్ట్రంలోని అతిపెద్ద పండుగ ఓణం గురించి తెలుసుకోబోతున్నాం. అసలు ఓణం అంటే ఏమిటి? మహాబలి వామన అవతారము, ఓణం పండుగ రహస్యము మరియు ఓణం సద్య అరటాకులో ఇరవై వంటకాల విందు గురించి తెలుసుకుందాం. ఓణం అనేది కేరళలో జరుపుకునే పంట పండుగ. It means it is the harvest festival of Kerala, celebrated with great joy, unity and cultural pride. సాధారణంగా ఆగస్టు లేదా సెప్టెంబర్ నెలల్లో, అంటే మలయాళ చింగం మాసంలో జరుపుకుంటారు. ఈ పండుగను మహాబలి చక్రవర్తి తిరిగి వస్తాడనే నమ్మకం మీద జరుపుకుంటారు. పురాణాల ప్రకారం మహాబలి అనే రాజు చాలా నీతిమంతుడు, ప్రజలను ప్రేమించేవాడు. అతని రాజ్యం అంత గొప్పగా ఉండేది కాబట్టి దేవతలకే అసూయ వేసేది. అప్పుడు విష్ణుమూర్తి వామన అవతారం తీసుకుని వచ్చాడు. మూడు అడుగుల భూమి అడిగాడు. ఒక అడుగులో ఆకాశం, రెండవ అడుగులో భూమి కొలిచాడు. మూడో అడుగు వేయడానికి స్థలం లేక మహాబలి తన తలను సమర్పించాడు. అతని వినయం చూసి విష్ణుమూర్తి వరమిచ్చాడు. ఆ వరం ఏంటంటే ప్రతి సంవత్సరం తన ప్రజలను చూసి రావచ్చని చెప్పాడు. ఆ తిరిగి రావడాన్ని గుర్తు చేసుకుంటూ జరుపుకునే పండుగనే ఓణం. ఓణం పండుగను పది రోజుల పాటు ఘనంగా జరుపుకుంటారు. ఇళ్ల ముందు పూకళ్ళం అనే పూల రంగవల్లులు, ఫ్లోరల్ రంగోలి వేస్తారు. ప్రత్యేకంగా వళ్ళంకలి పడవల పోటీ, స్నేక్ బోట్ రేసులు చాలా ప్రఖ్యాతి పొందాయి. పులికల్లి వేషం వేసుకుని పులిలా నృత్యం చేసే కళారూపం. కాయ్ కొటికలి, తిరువతిరకళి dance. Women perform traditional dances around the lamp, అంటే దీపం చుట్టూ ఆడే సాంప్రదాయ నృత్యం. ఇంకా ఎన్నో కళారూపాలు, ఆటపాటలతో పండుగ సందడిగా ఉంటుంది. ఓణం సద్య అంటే విందు. ఓణం స్పెషల్ అంటేనే ఓణం సద్య. అరటాకులో వడ్డించే ఇరవైకి పైగా వంటకాలు ఇందులో ఉంటాయి. అందులో అవియల్, సాంబార్, రసం, తోరన్, పాపడం, ఊరగాయలు, చివరగా స్వీట్ పాయసం ఉంటాయి. ఇది ఓణం పండుగలో ముఖ్యమైన భాగం. ఓణం మనకిచ్చే సందేశం సమానత్వం, ఐకమత్యం, సంపద, ఆనందం. మహాబలి కాలంలో అందరూ సుఖంగా ఉన్నట్టు మనము ప్రేమతో సమానంగా జీవించాలి అన్నది ఈ పండగ చెప్పే గొప్ప సందేశం. It is about equality, prosperity, cultural unity and love for tradition. So friends, that was all about Onam, a festival that beautifully blends mythology, culture and tradition. If you like this video, don't forget to like, share and subscribe. Wishing you all a happy Onam. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ Lovely Shweta Priya. Always keep smiling. Thanks for watching.